పొట్టి శ్రీరాములు గారు. హలో హలో.
బూదిలో పోసిన పన్నీరని ప్రజలందరికీ అర్థమైంది.
మొత్తం 175 అసెంబ్లీ సీట్లు, 24 పార్లమెంట్ సీట్లు అనౌన్స్ చేశారు. సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తారో అదే చేస్తారు. మళ్ళా అదేవిధంగా అధికారంలోకి వస్తారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మధ్య ఒక క్రెడిబిలిటీ ఉంది. చెప్పింది చెప్పినట్టు చేస్తారో నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద ఒక అపనమ్మకం ఉంది. ఆ అపనమ్మకం మూలంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పే అబద్ధాలు ఎవరు నమ్మటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు నమ్మడానికి మీ అందరికీ తెలిసిందే. ఈ పనులు ఈ పనులు చేస్తామని చెప్పి ఆ పనులు పూర్తి చేసి, ఈ పనులు పూర్తి చేశాం కనుక మళ్ళీ నన్ను దీవించండి, మీ కుటుంబానికి మేలు జరిగితే దీవించండి అని అడుగుతున్నారు. రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద సానుకూలంగా ఉన్నారు. నాకైతే 2019 కంటే కూడా సానుకూలంగా ఉన్నట్టుగా ప్రజల మధ్యలో ఆ వాతావరణం చూస్తే అనిపిస్తుంది. ఖచ్చితంగా మరొకసారి అసెంబ్లీ నుంచి పార్లమెంట్కి వెళ్ళమని, మళ్ళా పార్లమెంట్ కంటే నువ్వు అసెంబ్లీకి ఉండమని చెప్పి నాకు ఇవాళ అసెంబ్లీ సీటు డిక్లేర్ చేసినందుకు మన ముఖ్యమంత్రి వర్యులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ, అతి త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల సభ అవనిగడ్డలో సుమారుగా ఒక 5-6 రోజుల లోపే జరగవచ్చని అనుకుంటున్నాను. మీరందరూ దాన్ని సహకరించి కాస్త ప్రజలకు తెలియపరిచేటట్టుగా ఉండమని కోరుకుంటున్నాను.
శాసనసభ్యుని ఎప్పటి నుంచో అనుకున్నదే, కాకపోతే మధ్యలో ఎంపీగా వెళ్ళమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, తర్వాత మళ్ళా ఆలోచన చేసుకోవడం, ఏదైతే బాగుంటుందని ఆలోచన చేసి మళ్ళీ రమేష్ గారు మీరు అక్కడే ఉండండి చెప్పడం అనేది జరిగింది. కానీ ఈ రోజు టీవీలో చూసిన తర్వాత మరింత ఆనందంగా, మా ఉత్సాహంగా మా వైఎస్ఆర్సీపీ అవనిగడ్డ నియోజకవర్గ కార్యకర్తల అభిమానులు కూడా చాలా ఆనందంగా అన్ని చోట్ల నుంచి ఫోన్ చేసి మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మరీ మరీ చెప్పమని చెప్తున్నారు. మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈ రోజున మా అవనిగడ్డ నియోజకవర్గానికి మా రమేష్ గారికి సీటు ప్రకటించినందుకు మరింత ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారు.